హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Chandrika embroidery. ఈ వీడియోలో నేను సింపుల్గా ఉంది కానీ గ్రాండ్గా ఉన్న డిజైన్ ఒకటి చూపించాలనుకున్నాను. ఇంకా ఈ డిజైన్లో నేను తీసుకున్న పిక్చర్లో ఏ మెటీరియల్ అయితే ఉందో సేమ్ అదే మెటీరియల్ వాడాలనుకున్నాను. అలా చూపిస్తే ఇంకా ఈజీగా అర్థమవుతుంది అనిపించింది. నేను జస్ట్ వీడియో కోసం తీస్తున్నా కాబట్టి ఒక పేపర్లో 2 డిజైన్స్ అలా తీసుకున్నాను. కానీ ఇలా ఇంత చిన్న డిజైన్ అయితే నెక్కి సరిపోదు, ఒక పేపర్ మొత్తం ఫుల్గా తీసుకుంటే సరిపోతుంది. కానీ ఇంత చిన్నదైతే చిన్న బేబీస్కి, చిన్న పిల్లలకి అయితే ఫిక్స్ అవుతుంది ఈ డిజైన్. కావాల్సినంత డిజైన్ కట్ చేసుకొని ఇలా సింపుల్గా అతికించుకోవాలి ఎక్కడ కావాలో అక్కడ. అతికించడం ఈజీయే, స్టిక్ చేయడం కూడా చాలా ఈజీయే. ఈ డిజైన్లో అయితే చాలా సింపుల్గా ఉంది వర్క్ కూడా, మనకి కష్టం లేకుండా ఈజీగా కుట్టేసుకోవచ్చు. గోల్డ్ కలర్ బీడ్స్ ఇంకా వైట్ పూస ఉన్నాయి, ఇంకా చిన్నగా థ్రెడ్తో వర్క్ ఉంది సింపుల్గా. రింగ్ ఫిక్స్ చేసుకోవడానికి కూడా మనకి ఎలాంటి ఇబ్బంది ఉండదు పేపర్ వల్ల. నేనైతే ఈ పేపర్స్ యూస్ చేసి చాలా ఈజీగా స్టిక్ చేసుకుంటున్నాను ఈ మధ్య డిజైన్స్ అన్నీ కూడా. ఇలా అడ్జస్ట్ చేసుకొని రింగ్ ఫిక్స్ చేసుకోవాలి. కొంచెం లూజ్గా ఉన్నా కూడా వర్క్ మొత్తం డిస్టర్బ్ అవుతుంది, అలా కాకుండా నీట్గా ఫిక్స్ చేసుకోవాలి రింగ్ పెట్టుకునేటప్పుడు. రింగ్ ఫిక్స్ అయిపోయిన తర్వాత మనం క్లాత్ని లాగడం లాంటివి చేయకూడదు, డ్యామేజ్ అవుతుంది క్లాత్. కొంచెం నిదానంగా చూసుకొని చేసుకోవాలి. ఇంకా వర్క్ చేసుకోవడానికి ఇలాంటి స్టాండ్ అయితే అవసరం ఉండదు. నేను వీడియో తీస్తాను కాబట్టి ఇలాంటి స్టాండ్ వాడుతున్నాను. మనకి వర్క్ చేసుకోవడానికి సైజెస్ని బట్టి చిన్నగా పెద్దగా రింగ్స్ ఉంటాయి, అవైతే సరిపోతుంది. ఈ రింగ్స్ ఉంటే చాలు, మనం వర్క్ చేసుకోవచ్చు. రౌండ్గా కాకుండా స్క్వేర్ లాగా కూడా రింగ్స్ ఉంటాయి కదా, అవైనా యూస్ చేసుకోవచ్చు. స్టాండ్ అయితే అంత నీడ్ అయితే ఉండదు, కావాలనుకుంటే వాడచ్చు. నేను ఇక్కడ వైట్ పూస కానీ గోల్డ్ కలర్ బీడ్స్ కానీ తీసుకున్నప్పుడు 4 4 తీసుకున్నాను. అలా తీసుకుంటే మనకి ఫిక్స్డ్గా ఉంటుంది, స్టిక్ చేసేటప్పుడు కూడా చాలా నీట్గా ఉంటుంది. కానీ మనము ప్రింట్, నేను కలర్ ప్రింట్ తీస్తే ఎలా వస్తుందో అని ట్రై చేశాను, కానీ మనం కలర్ ప్రింట్ కంటే బ్లాక్ అండ్ వైట్ ప్రింట్ తీసుకుంటేనే మనకి చాలా నీట్గా ఉంటుంది. ఎందుకంటే మనం వర్క్ మొత్తం చేసిన తర్వాత మనం వాటర్లో పెడతాం కదా, అప్పుడు బ్లాక్ అండ్ వైట్ ప్రింట్ అయితే మనకి కొంచెం అక్కడక్కడ పేపర్ ఉన్నా కూడా మనకి కనపడదు. అదే మనం కలర్ ప్రింట్ తీసుకుంటే అది వాటర్లో పెట్టినప్పుడు బ్లాక్ అయిపోతుంది.
మనకి మెటీరియల్ ఏ మెటీరియల్ వాడాలి, ఏ కలర్ కాంబినేషన్ కావాలో మనం జస్ట్ పిక్ చూస్తే సరిపోతుంది. బ్లాక్ అండ్ వైట్ తీసుకొని స్టిక్ చేసుకోవడమే చాలా ఈజీగా అనిపించింది నాకు. ఈ పేపర్ గురించి అయితే చాలా డీటెయిల్స్ నేను చాలా వీడియోస్లో పెట్టానండి, చాలా వీడియోస్లోనే పెట్టాను. ఈ పేపర్ సైజ్ A4 sheet ఉంటుంది. మనకి హ్యాండ్స్కి అయితే ఫుల్ ఒక హ్యాండ్కి డిజైన్ అయితే పేపర్ పైన సరిపోతుంది. అదే బ్యాక్ కావాలనుకుంటే మాత్రం ఒక 2 పేపర్స్లో వేసుకుంటే సరిపోతుంది. ఇలా 1 పేపర్లో హాఫ్ డిజైన్ అయితే మనకి పెద్దవాళ్ళకి ఫిక్స్ అవ్వదు, చాలా చిన్న పిల్లలకి చాలా చిన్న నెక్స్కి మాత్రమే ఫిక్స్ అవుతుంది. కానీ డిజైన్ మాత్రం ప్రింట్ చేసుకొని చాలా ఈజీగా కుట్టుకోవచ్చు. అది బాగా నచ్చింది నాకు. ఇంత ఈజీగా ఉంది కాబట్టి చాలామంది కామెంట్స్ చేస్తున్నారు పేపర్ లింక్ పెట్టమని, డీటెయిల్స్ పేపర్ గురించి ఏమైనా డీటెయిల్స్ ఉంటే పెట్టమని చెప్తున్నారు. చాలా వీడియోస్లో నేను చెప్పాను కూడా, ప్రతి వీడియోలో మెన్షన్ చేస్తున్నాను. ప్రతి వీడియోలో మెన్షన్ చేయడానికి కారణం ఏదో ఒక వీడియోలోనైనా చూసిన వాళ్ళకి ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది కదా అని. నేను ఈ పేపర్ అయితే ఇండియాలో తీసుకోలేదు కాబట్టి నాకు ఇండియాకి సంబంధించిన లింక్స్ కానీ ఇండియాలో ప్రోడక్ట్ ఎలా ఉంటుందో కానీ నాకు డీటెయిల్స్ అయితే ఏం తెలియదు. నన్ను అడిగిన వాళ్ళకి కూడా నేను అదే చెప్తున్నాను. నాకు తెలిసిన వరకు నేను డీటెయిల్స్ ఇస్తూనే ఉన్నాను. వర్క్ మనం వేసుకునేటప్పుడు పేపర్ వల్ల అయితే డిస్టర్బెన్స్ అయితే ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండదు. మనం క్లాత్ పైన ఎలా స్టిక్ చేసుకుంటామో అలానే కుట్టేసుకోవచ్చు. కాకపోతే నేను మగ్గం డిజైన్ని కూడా మగ్గం మెథడ్లో కాకుండా నార్మల్గా హ్యాండ్ ఎంబ్రాయిడింగ్ ఎలా చేస్తామో అలానే స్టిక్ చేసుకుంటున్నాను. ఏ వర్క్ అయినా కూడా హ్యాండ్ ఎంబ్రాయిడరీ మెథడ్లోనే నేను ఇక్కడ అన్నీ అవే స్టిక్ చేసుకుంటున్నాను. మగ్గం వర్క్లో అయితే ఏది కుట్టట్లేదు. మనం వాడే మెటీరియల్ని బట్టి కూడా డిజైన్ ఉంటుంది, చాలా గ్రాండ్గా స్టిక్ చేసుకోవచ్చు. నేను ప్రతి వీడియోలో చెప్తూ ఉంటాను కదా, ఓన్లీ మనం స్టిక్ చేసుకునే వాటిని మాత్రమే పేపర్ మెల్ట్ అవ్వకముందు ఇలా కుట్టేసుకోవాలి. ఏదైనా గమ్తో వాడాలనుకుంటే కనుక మనము పేపర్ మెల్ట్ అయిన తర్వాత గమ్ పెట్టి స్టిక్ చేసుకోవచ్చు. కానీ నన్ను అడుగుతున్న ఎక్కువ క్వశ్చన్స్ ఏంటంటే, మనము ఈ వర్క్ చేసిన తర్వాత ఈ వర్క్తో పాటు బ్లౌజ్ని వాటర్లో పెడితే డ్యామేజ్ అవుతుంది, బ్లౌజ్ పాడైపోతుంది, మెటీరియల్ మనకి వేసుకున్న డిజైన్ కూడా డిస్టర్బ్ అవుతుంది అంటున్నారు. కానీ నాకు తెలిసి చాలా వరకు శారీలో వచ్చిన బ్లౌజ్ కాకుండా మళ్ళీ సపరేట్గా తీసి మనం బ్లౌజ్ స్టిక్ చేయించుకుంటున్నారు కదా, ఆ బ్లౌజ్ అయితే ఇలాంటి క్లాత్తోనే స్టిక్ చేయించుకుంటాం కదా. ఈ బ్లౌజ్ని నేను చాలాసార్లు వాటర్లో పెట్టాను, ఎలాంటి డ్యామేజ్ అయితే అవ్వలేదు. ఇంకా మెటీరియల్ అయితే నేను వాడుతున్న మెటీరియల్లో ఇప్పటివరకు ఏది కలర్ పోలేదు. కొన్నిసార్లు పోయింది కలర్. కలర్ పోయినప్పుడు ఏ బీడ్స్ కలర్ పోయిందో కూడా నేను మెన్షన్ చేశాను. ఎందుకంటే ఆ మెటీరియల్ వాడినప్పుడు మీరు కొంచెం జాగ్రత్తగా ఉంటారు కదా, అందుకని చెప్పాను. ఇక్కడ నేను వాడిన వైట్ కానీ గోల్డ్ కలర్ బీడ్స్ ఏవి అయితే కలర్ పోలేదు. ఇంకా ప్రతి డిజైన్లోనూ ఖచ్చితంగా గోల్డ్ కలర్ బీడ్స్ అయితే ఉంటాయి కదా. గోల్డ్ కలర్ బీడ్స్ వరకే చెప్పాలంటే ఇవైతే అసలు కలర్ పోలేదు.
నేను వాడుతూనే ఉన్నాను ప్రతి వీడియోలోనూ, ప్రతి డిజైన్కి గోల్డ్ కలర్ బీడ్స్ వాడుతున్నాను కదా, ఎక్కడ కలర్ పోలేదు. కొన్ని స్పెషల్గా కొన్ని మెటీరియల్స్కి మాత్రమే కలర్ పోతుంది, వాటిని మాత్రం మనం చూసి స్టిక్ చేసుకుంటే సరిపోతుంది. వాటిని మనం యూస్ చేసే అవసరం ఎక్కువ లేనప్పుడు మనం పేపర్ మెల్ట్ అయిన తర్వాత కూడా వాడుకోవచ్చు. అలా స్పెషల్గా ఏమైనా కలర్ పోతుంది అనిపించినప్పుడు, లేదంటే ఫస్ట్ కుట్టేసుకొని వాటర్లో పెట్టుకోవచ్చు. స్పెషల్ కేరింగ్ అవసరం అనుకున్న మెటీరియల్ మాత్రమే ఆఫ్టర్ పేపర్ మెల్టింగ్ మనం యూస్ చేసుకోవాలి. ఈ డిజైన్ అయితే చాలా సింపుల్గా ఉంది, చాలా చాలా ఈజీగా అయిపోయింది. 2 డేస్ కూడా టైం పట్టదు మనకి వేసుకోవడానికి. ఫుల్గా నెక్కి, ఇంకా బ్యాక్ నెక్, ఫ్రంట్ నెక్, హ్యాండ్స్కి కూడా వేసుకోవాలనుకున్న 2 to 3 డేస్లో అయిపోతుంది. 3 డేస్ కూడా పట్టదు, చాలా ఈజీగా ఉంది. ఈ స్టిక్కర్తో మనం వర్క్ చేసుకుంటున్నప్పుడు మనకి కొంచెం ఇంట్రెస్టింగ్గా కూడా ఉంటుంది. చాలా వరకు నాకు తెలిసిన వరకు ఇన్ఫర్మేషన్ ఇస్తూనే ఉన్నా ప్రతి ఒక్కరికి, ఎందుకంటే ఇది మెటీరియల్ కొంచెం కొత్తగా ఉంది కాబట్టి అందరూ చాలా డౌట్స్ అడుగుతున్నారు. నాకు తెలిసిన వరకు మాత్రం అందరికి రిప్లై ఇస్తూనే ఉన్నాను. నా దగ్గర చాలామంది పేపర్స్ తీసుకొని కూడా వర్క్ చేసుకున్న వాళ్ళు ఉన్నారు, పేపర్ నచ్చి ఆర్డర్ పెట్టుకుంటున్నారు. ఇక్కడ మనం వైట్ బీడ్స్ ప్లేస్లో ఇంకా వేరే థ్రెడ్ కూడా వాడుకోవచ్చు, కానీ నేను ఇక్కడ ఈ డిజైన్లో ఉన్న మెటీరియల్ ఎలా ఉందో అలానే వాడాలనుకున్నాను. అందుకనే ఇక్కడ ఎలా ఉన్నాయో గోల్డ్ కలర్ ఇంకా వైట్ కలర్ బీడ్స్ వాటితోనే స్టిక్ చేసుకుంటున్నాను. పేపర్ మొత్తం మనం వాటర్లో పెట్టాలి అని అనుకుంటేనే కలర్ ప్రింట్ తీసుకోండి, లేదంటే బ్లాక్ అండ్ వైట్ తీసుకుంటేనే మనకి వాటర్లో తొందరగా క్లీన్ చేసుకోవడానికి మనకి ఛాన్స్ ఉంటుంది. కలర్ ప్రింట్ తీసుకుంటే అది కలర్ లైట్గా ఉన్న డార్క్గా ఉన్న మనకు వాటర్లో పెట్టగానే అది బ్లాక్ అయిపోతుంది. ఈ వీడియోలో కూడా అలానే అయ్యింది. నేను ఈ వీడియోలో డిజైన్ని మొత్తం వాటర్లో పెట్టలేదు, మీకు చూపించడానికి నేను వాటర్లో పెట్టలేదు. తర్వాత మళ్ళీ వాటర్లో పెట్టాల్సి వచ్చింది. వాటర్లో పెట్టకూడదు ఎందుకు అడిగారంటే, మీరు వాటర్లో పెడితే మెటీరియల్ పాడైపోతుంది కదా, అలా చూపించమని అడిగారు. కానీ వాటర్లో పెట్టకుండా కొంచెం కొంచెం మనం పేపర్ రిమూవ్ చేసేదానికి పట్టే టైం కంటే కూడా వాటర్లో పెడితే 5 మినిట్స్లో పేపర్ మొత్తం మెల్ట్ అయిపోతుంది. ఇంకా బ్లౌజ్ నుంచి పేపర్ మెల్ట్ అయిపోయిన పేపర్ కూడా సపరేట్ అయిపోతుంది. అది చాలా ఈజీ ప్రాసెస్, ఇంకా తొందరగా కూడా అయిపోయింది. కానీ అదే మనం చేత్తో కనుక సపరేట్ చేస్తూ ఉంటే పేపర్ని చాలా టైం పడుతుంది. ఇంకా మనమే చేత్తో తీయాల్సి వస్తుంది మెల్ట్ అయిపోయిన పేపర్ని, అది కొంచెం కష్టంగా ఉంటుంది.
కానీ మీకు వీడియోలో ఎలా ఉంటుందో చూపించడానికి నేను ఈ పేపర్ని, ఈ డిజైన్ని కూడా ఈరోజు ఈ వీడియోలో వాటర్లో కాకుండా ఫస్ట్ నేను తడిపి తీయడానికి ట్రై చేశాను. చెప్పేదానికంటే ఎలా ఉందో మీకు చూపిస్తే తెలుస్తుంది కదా, అందుకని అలా చేశాను. కానీ చాలా కష్టంగా అనిపించింది. దానికంటే వాటర్లో పెడితే వాటర్ మెల్ట్ అయిపోయిన పేపర్ కూడా వాటర్లోకి వెళ్ళిపోయింది, తొందరగా అయిపోయింది. వర్క్ చాలా ఈజీగా అనిపించింది. మీరు వాడే మెటీరియల్, మీరు వేసుకునే బ్లౌజు, ఆ క్లాత్ అవి కనుక కంఫర్ట్గా ఉంటే నా సజెషన్ మీరు వాటర్లో పెడితేనే చాలా ఈజీగా తొందరగా అయిపోతుంది. లేదంటే కొంచెం టైం పడుతుంది, రిస్క్ అయినా కూడా టైం పడుతుంది. ఇలా వేసుకున్నాను. గోల్డ్ కలర్ ఇంకా వైట్ కలర్ బీడ్స్తో ఇలా స్టిక్ చేసేసుకున్నాను. మనకి డిజైన్ ఏది కావాలంటే అది స్టిక్ చేసుకోవచ్చు, నీట్గా మంచిగా ఉంటుంది కూడా. మనం థ్రెడ్ వర్క్ వాడితే కనుక కొంచెం ఎక్కువ తీసుకున్నా కూడా మనం థ్రెడ్తో అడ్జస్ట్ చేసుకోవచ్చు. కానీ బీడ్స్తో స్టిక్ చేసేటప్పుడు కరెక్ట్గా మెజర్స్ చూసి తీసుకోవాలి. బీడ్స్తో యాడ్ చేసుకుంటూ వెళ్ళేటప్పుడు కొంచెం గ్యాప్ ఉన్నా సరిపోతుంది, కానీ మరీ టైట్గా ఫుల్గా తీసుకుంటే కనుక అది షేప్ అవుట్ అయిపోతుంది. బీడ్స్కి ప్లేస్ ఉండకుండా అవి క్రాస్ అయిపోతాయి. కానీ థ్రెడ్ అలా కాదు, థ్రెడ్ ఎలా అడ్జస్ట్ చేస్తే అలా ఉంటుంది. బీడ్స్తో అదొక్కటి చూసుకోవాలి మనం, ఎక్కువ బీడ్స్ అయితే పెట్టకూడదు. ఎక్కువ బీడ్స్ పెట్టుకున్నామంటే దానికి బీడ్స్కి ప్లేస్ లేనప్పుడు అది క్రాస్ అయిపోతుంది. దానివల్ల డిజైన్ కూడా డిస్టర్బ్ అయిపోతుంది కదా, నీట్గా కనపడదు. లైన్స్ స్ట్రేట్గా నీట్గా ఉన్నట్లు కనపడదు. ఈ రౌండ్ షేప్కి అక్కడక్కడ కొంచెం బీడ్స్ ఎక్కువ అయ్యాయి, మీకు కనపడుతుంది. అక్కడక్కడ కొంచెం లైన్స్ కూడా షేప్ అవుట్ అయిపోయినట్లు కనపడుతుంది క్లియర్గా. అలా కనపడకుండా ఉండాలంటే కొంచెం గ్యాప్ అయినా సరే మనము బీడ్స్ కొంచెం తక్కువగానే పెట్టుకోవాలి. ఇలా మొత్తం బీడ్స్తో వర్క్ చేసుకునేటప్పుడు, లేదంటే ఇంకా క్లాత్ కాకుండా నెట్ పైన వర్క్ చేసుకునేటప్పుడు మనకి థ్రెడ్ కాకుండా మనకి వేరే కలర్ థ్రెడ్ ఉంటుంది, వైట్ కలర్ది, దాన్ని యూస్ చేసామంటే మనకు అసలు స్టిక్ చేస్తున్నట్లు కనపడదు, థ్రెడ్ కనపడకుండా చేసుకోవచ్చు దాంతో వాడి. ఇది క్లాత్ కాబట్టి నేను ఇక్కడ థ్రెడ్ వాడుతున్నాను. మనం డిజైన్ వేసుకునేటప్పుడు వర్క్ మొత్తం లైన్గా వేసుకునే దానికంటే ఒక్కొక్క మెటీరియల్ ఒక్కొక్కసారి వేసుకుంటేనే వర్క్ తొందరగా అయిపోతుంది. ఇక్కడ గోల్డ్ ఇంకా వైట్ కలర్ బీడ్స్ ఉన్నాయి కదా, ఫస్ట్ గోల్డ్ కలర్ బీడ్స్తో చేయాల్సిన వర్క్ మొత్తం ఫినిష్ చేసుకుని తర్వాత వైట్ కలర్ బీడ్స్తో మనం వర్క్ చేసుకుంటే అలా మనకి ఈజీగా అనిపిస్తుంది. ప్రతిసారి వైట్, గోల్డ్ ఇంకా గ్రీన్ అలా మార్చుకుంటూ ఉంటే మనకి కూడా కొంచెం కష్టంగా అనిపిస్తుంది. వీడియోలు ఎంత ఎక్కువైనా సరే మొత్తం స్టిక్ చేస్తున్న వర్క్ మొత్తం మీకు చూపించాలనుకున్నాను, అందుకే ఇలా మొత్తం వర్క్ని నేను షూట్ చేశాను.
సేమ్ ఇదే డిజైన్ ఇంకా మనం బ్లౌజ్ హ్యాండ్స్కి కూడా వేసుకుంటే సరిపోతుంది, చాలా నీట్గా ఉంటుంది. అక్కడక్కడ గోల్డ్ అండ్ వైట్ కలర్ బీడ్స్తో స్టిక్ చేసుకున్నామంటే బ్లౌజ్ మొత్తం ఫుల్ అయిపోతుంది. బీడ్స్తో ఇలా మొత్తం వర్క్ అయితే ఫుల్ చేసుకున్నాను. ఈ డిజైన్లో ఏ మెటీరియల్ ఉందో అదే యూస్ చేశాను నేను ఈ వీడియోలో. మనం వాడే మెటీరియల్లో, మనం వాడే డిజైన్లో కనుక థ్రెడ్ ఉంటే ఫస్ట్ మనం బీడ్స్ కంటే కూడా థ్రెడ్ వర్క్ తొందరగా చేసుకోవాలి. లేదంటే ఫస్ట్ బీడ్స్తో మనం వర్క్ చేసుకుంటే తర్వాత థ్రెడ్కి ఆ బీడ్స్ చిక్కు పడుతుంది, అడ్డుగా వస్తుంది. మనకి ఇలా కుట్టడానికి చాలా థ్రెడ్ చిక్కు పడిపోయి టైం వేస్ట్ అవుతుంది. అలా కాకుండా ఫస్ట్ థ్రెడ్ వర్క్ ఫినిష్ చేసుకోవాలి. అలా చేస్తే మనకు చాలా ఈజీగా వర్క్ అయిపోతుంది. కష్టపడే పని లేకుండా థ్రెడ్తో ఇలా ఈజీగా మనం లీవ్స్ ఎలా స్టిక్ చేసుకోవాలో నేను 2 మెథడ్స్ అయితే ఇక్కడ చూపించాను. ఒకటైతే ఇలా లాంగ్ అండ్ షార్ట్లో ఇలా స్టిక్ చేసుకోవాలి. అలా కష్టంగా అనిపిస్తే మనకి చైన్ స్టిచ్ లాగా ఇలా వేసుకోవాలి. చైన్ స్టిచ్ లాగా వేసుకుంటే ఒక 2 టైమ్స్ వేసుకుంటే మనకి లీవ్ ఎంత పెద్దగా కావాలో దాన్ని బట్టి మనం 2 టైమ్స్ 3 టైమ్స్ అలా వేసుకోవచ్చు. నాకు చైన్ స్టిచ్ లాగా వేసుకోవడం చాలా ఈజీగా అనిపించింది, అందుకనే అన్నీ అదేలాగా వేసుకున్నాను. నేను వర్క్ వేస్తుంటే నాకు బీడ్స్ వల్ల థ్రెడ్ వర్క్కి చాలా డిస్టర్బెన్స్ అయ్యింది. చాలా టైం కూడా పట్టింది వర్క్ వేయడానికి. గ్రీన్ కలర్తో ఇలా లీవ్స్ స్టిక్ చేశాను. తర్వాత గోల్డ్ కలర్తో వీటికి అవుట్లైన్ లాగా నీట్గా ఫినిష్ చేసుకున్నాను. వాటికి టైం అయితే పట్టలేదు. గోల్డ్ కలర్ మనకి సిల్కీ థ్రెడ్లో ఉంటుంది, నార్మల్గా వేరే థ్రెడ్ కూడా ఉంటుంది. మనకి ఏది కంఫర్ట్ అనిపిస్తే అది యూస్ చేసుకోవచ్చు. కానీ సిల్కీ థ్రెడ్ వాడితేనే బాగుంటుంది అనిపించింది నాకు. స్టాండ్ అయితే ఖచ్చితంగా ఉండాల్సిన అవసరం లేదు, కానీ ఒకవేళ కావాలనుకుంటే మాత్రం దానివల్ల యూజ్ ఏంటంటే మనకి 2 హ్యాండ్స్ మనకి ఫ్రీగా ఉంటాయి. ఒక హ్యాండ్తో ఇలా థ్రెడ్ పట్టుకొని ఇంకొక హ్యాండ్తో మనం వర్క్ చేసుకోవచ్చు. అదే రింగ్ పెట్టుకుంటే ఒక హ్యాండ్ రింగ్ పట్టుకోవడానికి మనకి అయిపోతుంది కాబట్టి కొంచెం వర్క్ కూడా టైం పడుతుంది. ఇలా స్టాండ్ పెట్టుకుంటే 2 హ్యాండ్స్ వర్క్కి యూస్ చేస్తాం కాబట్టి తొందరగా అయిపోతుంది. కానీ ఖచ్చితంగా తీసుకోవాల్సిన అవసరం అయితే లేదు, రింగ్తో అయినా మనము మేనేజ్ చేసుకోవచ్చు. డిజైన్ మొత్తం ఉన్న వైట్ ఇంకా గోల్డ్ కలర్ బీడ్స్ స్టిక్ చేయడానికి అంత టైం పట్టలేదు, కానీ అక్కడక్కడ కనపడి కనపడకుండా ఉన్న లీవ్స్ని స్టిక్ చేయడానికి చాలా టైం పట్టింది. ఆల్రెడీ కుట్టిన బీడ్స్ వల్ల మనకి థ్రెడ్ చిక్కుకొని చిక్కుపడి చాలా టైం వేస్ట్ అయ్యింది. లీవ్ స్టిక్ చేయడానికి టైం అయితే చాలా పట్టింది. ఫస్ట్ లీవ్ స్టిక్ చేసుకుని ఉంటే మనకి ఇంత ప్రాబ్లం వచ్చేది కాదనుకుంటా.
దానికోసమే మనం ఫస్ట్ థ్రెడ్ వర్క్ చేసుకోవాలి, తర్వాత మనము బీడ్స్ వర్క్ ఏదైనా ఉంటే తర్వాత ఫినిష్ చేసుకోవాలి. కావాలంటే ఇక్కడ ఉన్న ఈ డిజైన్లో లీవ్స్ అయితే ఏ కలర్ ఉన్నాయో, ఏ షేప్ ఉన్నాయో అదే షేప్ అదే కలర్ తీసుకొని కుందన్స్ కూడా స్టిక్ చేసుకోవచ్చు. థ్రెడ్ అవసరం లేదు, థ్రెడ్ కుట్టడానికి మనకి అంత ఓపిక లేదు, టైం లేదు అనుకున్నప్పుడు సింపుల్గా కుందన్స్ కూడా పెట్టేసుకోవచ్చు. ఇంకా గ్రీన్ కలర్ లీవ్స్కి అవుట్లైన్గా ఈ గోల్డ్ కలర్ థ్రెడ్ యూస్ చేశాను. జస్ట్ అవుట్లైన్సే కాబట్టి ఇది కూడా సింపుల్గా అయిపోయింది. కానీ బీడ్స్ వల్ల మనకి కొంచెం చిక్కు పడింది, టైం కూడా పట్టింది. కానీ గ్రీన్ కలర్ లీవ్స్కి గోల్డ్ కలర్ సెట్ చేసిన తర్వాత లుకింగ్ చాలా బాగా ఉంది. ఇది కూడా సేమ్ చైన్ స్టిచ్ లాగా వన్ టైం వేసుకుంటే సరిపోతుంది. లీవ్స్ మరీ పెద్దగా ఉంటే మనం వేరే స్టిచ్ యూస్ చేసి స్టిక్ చేసుకోవాలి. కానీ ఇక్కడ లీవ్స్ చాలా చిన్నగా ఉన్నాయి కదా, దానికోసం వన్ టైం మనం చైన్ స్టిచ్ వేసుకుంటే సరిపోతుంది. ఇంత ఈజీగా ఉంది కాబట్టి చాలా ఆర్డర్స్ పెట్టుకుంటున్నారు, వారికి వారే నీట్గా వేసుకోవచ్చని. మన వర్క్ మనం చేసుకుంటే మన బ్లౌజ్ పైన మనకు ఆ హ్యాపీనెస్ చాలా బాగుంటుంది కదా. ఇక్కడ చూపిస్తున్నట్లు ఇలా మొత్తం వర్క్ మొత్తం కూడా ఇలానే ఫినిష్ చేసుకున్నాను. వర్క్ చేయడానికి టైం పట్టదు, వర్క్ని చేసేటప్పుడు వీడియో తీస్తాం కదా, వీడియో తీసేటప్పుడు చాలా టైం పడుతుంది. కానీ ఇక్కడ లీవ్స్ అన్నీ వీడియోలో కవర్ అయ్యే వరకు వర్క్ మొత్తం ఇలా ఫినిష్ చేసుకున్నాను. మిగతాది మొత్తం ఫాస్ట్గా వర్క్ చేసేసాను. వర్క్ అయితే మొత్తం చాలా ఈజీగా సింపుల్గా అనిపించింది. మనం గోల్డ్ కలర్ థ్రెడ్ వాడుతున్నది కొంచెమే అయినా కూడా వాటి వల్ల లుకింగ్ అయితే మనకి క్లియర్గా కనపడుతుంది కదా. కుట్టిన దగ్గర కుట్టిన దగ్గర మనకి డిఫరెన్స్ అయితే తెలుస్తుంది. ఒక లైన్ ఉన్నా కూడా గోల్డ్ కలర్ థ్రెడ్ లుకింగ్ అయితే చాలా డిఫరెంట్గానే ఉంది, నీట్గా ఉంది, మంచిగా లుకింగ్ కూడా చాలా బాగుంది. వర్క్ మొత్తం ఇట్లా సింపుల్ వర్క్తో మొత్తం ఫినిష్ చేసుకున్నాను. వర్క్ అయిపోయిన తర్వాత ఇది మామూలుగా అన్ని వీడియోస్లో అయితే ఈ డిజైన్తో పాటు ఈ క్లాత్ని వాటర్లో పెడుతున్నాను కదా, ఈసారి వాటర్లో పెట్టకుండా జస్ట్ పేపర్ వరకు తడిపి వాటర్ని రిమూవ్ చేసి మీకు చూపించాలనుకున్నాను. అలా కూడా అడిగారు కదా, వారి కోసం ట్రై చేద్దాం అనుకున్నాను. టైం అయితే పడుతుంది, మనం వాటర్లో పెడితేనే పేపర్ తొందరగా అయిపోతుంది, కానీ మీకు చూపించడానికి నేను ఇట్లా ట్రై చేస్తున్నాను. సింపుల్గా అందరికి అర్థం అవ్వాలని ఇలా వాటర్ చేతితో పెడుతున్నాను నేను ఇక్కడ. లేదంటే స్పూన్తో కానీ కాటన్ క్లాత్తో ఏదైనా సరే టిష్యూతో కానీ అలా జస్ట్ మనం పేపర్ని తడిపితే చాలు, కింద క్లాత్ని తడిపే అంత ఎక్కువ వాటర్ పెట్టనవసరం లేదు. చూడండి ఇక్కడ పెట్టింది కొంచెం వాటర్ అయినా అప్పుడే మెల్ట్ అయిపోయింది.
మామూలుగా వాటర్లో మెల్ట్ అయిపోయిన తర్వాత మనకు అది వైట్గా కనపడుతుంది, కానీ ఇక్కడ ఇది కలర్ ప్రింట్ కాబట్టి చూడండి ఇక్కడ ఎంత బ్లాక్గా ఉందో. బ్లాక్ అండ్ వైట్ పేపర్ అయితే మనకి బ్లాక్ అవ్వదు, అది వైట్గా అయిపోతుంది. ఒకవేళ ఇలా ఉండిపోయినా కూడా మనకి డిస్టర్బెన్స్ అయితే ఉండదు డిజైన్కి, అది వైట్గా ఉంటుంది కాబట్టి కనపడదు. ఇక్కడ బ్లాక్గా ఉంది కదా, దాన్ని మనం సపరేట్గా రిమూవ్ చేసుకోవాలి. జస్ట్ వాటర్ తడపగానే చూడండి పేపర్ ఎలా మెల్ట్ అయిపోతుంది. ఇలా మనం ఒక్కొక్క ప్లేస్లో వాటర్ పెట్టుకుంటూ స్పెండ్ చేసి పేపర్ని రిమూవ్ చేసితే పట్టే టైం కంటే కూడా వాటర్లో పడేసామంటే 10 మినిట్స్లో అయిపోతుంది. తొందరగా మనం క్లాత్ని తీసి మనం ఆరబెట్టేసుకోవచ్చు. ఇలా చేయడం వల్ల మనకి చాలా టైం కూడా చాలా టైం పడుతుంది. మనం క్లాత్ని డిజైన్ని వాటర్లో తడపకూడదంటే ఇలా కష్టపడి ఇలా రిమూవ్ చేసుకోవాలి. లేదు ఈజీగా అయిపోవాలనుకుంటే ఈ డిజైన్ని సింపుల్గా వాటర్లో పెడితే సరిపోతుంది. జస్ట్ వాటర్తో మనం డిజైన్ని తడిపినప్పుడు మనమే ఈ పేపర్ మొత్తం మన చేతితో మనమే రిమూవ్ చేయాల్సి ఉంటుంది. అదే మనం వాటర్లో పెట్టేసామంటే ఆ పేపర్ మెల్ట్ అయిపోయి మొత్తం వాటర్లోకి అదే వెళ్ళిపోతుంది. మనకు అంత శ్రమ ఉండదు. మనం పేపర్ని సపరేట్ చేయాలనే మనకి పని అయితే ఉండదు, ఈజీగా అయిపోతుంది. కానీ మీకు చూపించడానికి నేను ఇలా ట్రై చేశాను. నచ్చితే ఇలా కూడా చేసుకోవచ్చు. మనం వేసుకున్న వర్క్ని, మనం వేసుకునే బ్లౌజ్ని వాటర్లో పెట్టకూడదు అనుకుంటే ఇలా కష్టపడాల్సిందే. లేదా సింపుల్గా అయిపోవాలనుకుంటే వాటర్లో పెట్టేసేయండి. మీకు చూపించడానికి నేను ఇలా ట్రై చేశాను. ఇక్కడ వాటర్లో అయితే పెట్టలేదు కదా, ఈ పేపర్ అయితే మొత్తం రిమూవ్ చేయాలి. కానీ నేను ఫైనల్గా వాటర్లో పెట్టేశాను, పేపర్ మొత్తం రిమూవ్ చేయలేక. అలా వాటర్లో పెట్టామంటే ఈజీగా మనకి మెల్ట్ అయిపోతుంది కదా. ఇలా వాటర్లో పెడితే మనకి అది మెల్ట్ అయిపోయిన పేపర్ మొత్తం వాటర్లోకి వెళ్ళిపోతుంది. మనం అప్పుడు చేతితో తీసే పని అయితే ఉండదు. ఇంతే అండి, చాలా చాలా ఈజీగా మనం ఎంత హెవీ వర్క్ అయినా ఎలాంటి వర్క్ అయినా మనం వాడే మెటీరియల్ని బట్టి దాని లుకింగ్ అయితే ఉంటుంది. వర్క్ అయితే చాలా హార్డ్గా హెవీగా అయితే ఉండదు, కష్టంగా అయితే అస్సలు ఉండదు. మీకు వీడియో మొత్తం క్లియర్గా చూపించాను కదా ఎంత ఈజీగా స్టిక్ చేసుకున్నానో. నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు ఎలా అనిపించింది కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా వీడియోస్ బాగా చూసి నచ్చిందని కామెంట్ చేస్తున్నారు. మీ అందరికీ చాలా చాలా thank you అండి. ఈ మెథడ్ నచ్చి ఈజీగా స్టిక్ చేసుకోవాలనుకునే వాళ్ళకి ఎవరికైనా నేను without design with design papers అయితే సెండ్ చేస్తున్నాను. Thank you for watching.